హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. ఈరోజు దేశ అత్యున్నత న్యాయస్థానంలో చరిత్ర లిఖించిన ఒక అధ్యాయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో టాపిక్ తీసుకోవడం జరిగింది. మున్సిపల్ స్కూల్లో చదివారు. మొదట బౌద్ధ సీజేఐగా నిలబడ్డ ధీశాలి అని చెప్పొచ్చు. ఆయనే జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు. ఆయన పదవి విరమణ అయితే చేయడం జరిగింది. అయితే బుల్డోజర్ న్యాయానికి బ్రేక్లు వేశారు ఆయన. పేదల ఆస్తుల కూల్చివేతల మీద కఠినమైన మార్గదర్శకాలు ఇచ్చిన వ్యక్తి ఎవరు అంటే గవాయ్ గారు. కేవలం ఆయన ఆరు నెలల సీజేఐ పదవిలో ఉండి పెద్ద నోట్ల రద్దు, ఎలక్టోరల్ బాండ్ల మీద సంచలన తీర్పులకు నాయకత్వం వహించిన వ్యక్తి అతను. ఖచ్చితంగా ఈయన గురించి మనం తెలుసుకోవాలి. ఇక ఆయన ప్రస్థానం భారత రాజ్యాంగానికి కాదు, సామాజిక న్యాయానికి ఆయన ఇచ్చిన కిక్ ఏమై ఉంటుంది అనేదే ఈరోజు మనం కూడా తెలుసుకోబోతున్నాం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే, బుల్డోజర్లతో చాలా వరకు కొన్ని ఇబ్బందులు కలిగించిన ప్రదేశాల్లో చెప్పాలి అంటే మనకు కొన్ని కేసులు ఖచ్చితంగా గుర్తొస్తాయి. అది మన తెలుగు రాష్ట్రాల్లో కాకపోయినా దేశవ్యాప్తంగా అబ్జర్వ్ చేసే వాళ్ళకి ఆ విషయం బాగా తెలుస్తుంది. అంతేకాకుండా పెద్ద నోట్ల రద్దు అనేది అందరికీ సంబంధించింది. ఇంకా అతిపెద్ద అంశం అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ. ఈ అంశాలకు సంబంధించి ఈ ఆరు నెలల సమయంలో సీజేఐ ప్రమాణంలో అసలేం జరుగుతుంది అనేదే చాలా ముఖ్యమైన అంశం. న్యాయం, సామాజిక మార్పులకు ఆరు నెలల పాటు దిశానిర్దేశం చేసిన ఒక చారిత్రక అధ్యాయం ఇక ముగిసినట్టేనా అనే ఒక ప్రశ్న వచ్చింది ఈ వ్యక్తి వల్ల. కేవలం ఆరు నెలల పాటు భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐ అంటారు. సీజేఐగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ పనిచేశారు. ఆయన పదవి విరమణ చేశారు. అంటే ఆయన పదవీ కాలం ప్రస్తుతానికి పూర్తయింది. అంతేకాదు, ఆయన చదువుకుంది మున్సిపల్ స్కూల్లో అయినప్పటికీ, బౌద్ధ ధర్మాన్ని ఆయన పాటించే వ్యక్తిగా ఉన్నప్పటికీ ఆ సామాజిక వర్గం నుంచి ఆయన వచ్చారు. ఎంత ఉన్నత స్థాయికి చేరినా కానీ ఆయన ప్రస్థానం భారత రాజ్యాంగం యొక్క గొప్పతనానికి నిదర్శనం లాంటిది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. మొదట బౌద్ధ సీజేఐ, రెండవ దళిత సీజేఐ ఈయనే. ఈయన చారిత్రక ప్రాధాన్యత ఏంటి అని పరిశీలిస్తే, మొదటగా ఆయన బౌద్ధ ప్రధాన న్యాయమూర్తి, ఫస్ట్ పర్సన్ ఈయనే. జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత ఈయన ఉన్నత పదవి చేపట్టిన రెండవ దళిత న్యాయమూర్తిగా ఉన్నారు. అంటే బేసికల్గా దళితులు పదవులకు అర్హులు కారనో లేకపోతే రకరకాలుగా మనం చూసాం. బట్ ఈయన ఆ పదవి అందుకోవడమే చాలా ముఖ్యమైన అంశంగా మనం మాట్లాడుకోవచ్చు. ఇక పెద్ద నోట్ల రద్దు, ఎలక్ట్రల్ బాండ్స్ కానీ, ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ఇవన్నీ చాలా పదవీ కాలం తక్కువగా ఉన్నా ఆయన డెలివరీ చేసిన ముఖ్యమైన తీర్పుల్లో దేశంలో రాజకీయంగా, సామాజికంగా చర్చకు దారితీసిన అంశాలు అని చెప్పొచ్చు.
పెద్ద నోట్ల రద్దు నిర్ణయం అయితే ఖచ్చితంగా సమర్థించడం జరిగింది. ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ని కొట్టేశారు ఆయన. ఇక ఆర్టికల్ త్రీ సెవెంటీ అయితే రద్దు చేయడం అనే దాన్ని ఆయన సపోర్ట్ చేశారు. ఇవి మెయిన్ పాయింట్స్. ఇంకో పాయింట్ మనం మాట్లాడుకుంది ఏంటి అంటే బుల్డోజర్లకు సంబంధించింది. బుల్డోజర్ న్యాయం, దాని మీద మార్గదర్శకాలు రిలీజ్ చేయడం. ఇక్కడ ఏంటి జరిగిందంటే చట్టబద్ధత లేకుండా పేద ప్రజల ఆస్తుల్ని కూల్చివేయడాన్ని ఆయన వ్యతిరేకించడం. మనం ఇందాక నుంచి బుల్డోజర్లు బుల్డోజర్లు మాట్లాడుకుంటున్నాం కదా, చట్ట ప్రకారంగా కాకుండా పేదల ఆస్తుల్ని కూల్చివేయడమే, ఆ బుల్డోజర్లతో చేయడమే అనే ఒక ఇష్యూకి ఖచ్చితంగా ఆయన అపోజ్ చేశారు. ఒక న్యాయమూర్తి పేదల పక్షాన ఉండాలి లేదా రాజ్యాంగపరంగా ఉండాలి, అంతేకాకుండా పదిహేను నెలల నోటీస్ తప్పనిసరి అని ఈ విషయాలకు సంబంధించి చాలా సీరియస్గా ఆదేశించిన వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా గవాయ్ గారే అని చెప్పగలం. ఇంకొకటి ఏంటంటే క్రిమిలేయర్ ఉపవర్గీకరణ. షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ కేసులో ఆయన ఇచ్చిన తీర్పు సంచలనంగా మారింది. రిజర్వేషన్ ప్రయోజనాలు చాలా వెనకబడ్డ వాళ్ళకి మాత్రమే చేరాలి అని ఎప్పటి నుంచో చాలామంది చెప్తూనే ఉన్నారు. ఆ విషయం గురించి మాట్లాడేవారే లేరా అంటే ఈయన ఉన్నారు అందులో. ఆ ఉద్దేశంతో క్రిమిలేరియర్ని వర్తింపచేయాలి ఆయన సూచించారనమాట. అంటే అది ఎంతవరకు అప్లికబుల్ అవుతుందా అప్లికబుల్ అవుతుందా అనే దానికంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫస్ట్ స్టెప్ వేయడంలో చాలామంది వెనకబడిపోయి ఉన్నారు. కానీ ఈయన మాత్రం పాత్ర పోషించారని చెప్పాలి. చివరిగా ఆయన ఇచ్చిన ప్రసంగంలో ఇంకా అయిపోయింది, ఆయన పదవి పూర్తయిపోయింది అన్నప్పుడు దేశానికి సేవ చేయడంలో పూర్తిగా సంతృప్తితో ఉన్నానని, ఆ సంతృప్తితోనే ఈ పదవి విరమణ కూడా చేస్తున్నానని చాలా క్లియర్ కట్గా ఆయన చెప్పారు. అంతేకాదు, ప్రభుత్వ పదవుల వైపు వెళ్ళనని, సొంత గ్రామంలో గిరిజన సంక్షేమం కోసం పనిచేస్తానని ఆయన ప్రకటించడం జరిగింది. ఎప్పుడైనా సరే మనం గమనిస్తే ఆ న్యాయమూర్తులు చాలా వరకు వాళ్ళ పదవి విరమణ అయిపోయిన తర్వాత సేవ అనే పేరుతో రాజకీయాల్లో ఎంటర్ అవ్వడం అనేది మనం చూస్తాం. కానీ ఆయన రానని చెప్పారు. అదే ఆయన ఇచ్చిన తీర్పులు, ఆయన రానని చెప్పే చివరి మాటలు చూస్తే కొంచెం ఆలోచించాలి. కొలీజియం న్యాయమూర్తుల విషయంలో ఒకసారి చూస్తే సీజేఐగా ఆయన ఆరు నెలలు పనిచేశారని చెప్పుకుంటున్నాం కదా. కొలీజియం సభ్యుడిగా ఆయన పాత్ర చాలా కీలకమైంది. ఆయన వారసత్వమే భారత న్యాయ వ్యవస్థకు దిశానిర్దేశం చేసింది అని చెప్పొచ్చు. అయితే జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఆయన వదిలిపెళ్ళి వదిలి వదిలిపెట్టిన ఈ సామాజిక న్యాయం లేదా చారిత్రక ప్రాతినిధ్య వారసత్వాన్ని ఖచ్చితంగా మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఆయన స్థానంలో వేరే ఎవరొచ్చినా సరే, ఈ కొత్తగా ప్రధాన న్యాయమూర్తిగా ఎన్నికైన బాధ్యతలు చేపట్టినా సరే జస్టిస్ సూర్యకాంత్ గారి నెక్స్ట్ ఎంట్రీ అయితే అవబోతుంది. అయితే ఈయన నాయకత్వంలో supreme court ప్రస్థానం ఎలా ఉంటుందో అనేది ఆసక్తికరంగా మారింది. supreme court తీర్పు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న న్యాయమూర్తి వైపు ప్రతి ఒక్కళ్ళు చూపు ఉంటుంది. గవాయ్ గారు వెళ్ళిపోయారు, సూర్యకాంత్ గారు ఎంటర్ అయ్యారు. న్యాయం ఎప్పుడు కూడా ఆగదు. అలాగే ఈ వార్తల సమాచారాన్ని కూడా మీకు అందించడంలో ఎక్కడూ మేము వెనకబడి ఉండకుండా అనేక అంశాలు మీకు అందించే క్రమంలో జస్టిస్ గవాయ్ గారిని గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.